హలో అండి, నమస్తే. Welcome back to our channel S T R gallery. Today recipe వచ్చేసి ఫిష్ ఎగ్స్ ఫ్రై చూపించబోతున్నానండి. ఈ ఫిష్ ఎగ్స్ అయితే హెల్త్కి చాలా మంచిది కదా. వీటిలో మనకి ప్రోటీన్స్, విటమిన్స్ అలాగే ఇమ్యూనిటీని కూడా పెంచుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక వన్ టీ స్పూన్ జీలకర్ర వేసి తర్వాత రెండు సన్నగా తరిగిన ఉల్లిపాయలు అలాగే నాలుగు పచ్చిమిర్చి యాడ్ చేసి బాగా కలుపుకోవాలండి. ఇవి వేగే వరకు. ఇవి వేగాక ఇందులో వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చని వా పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్నాక ఇందులో వన్ టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. ఈ పసుపు కూడా వేసేసి ఇప్పుడు ఇందులోనే ఫిష్ ఎగ్స్ని యాడ్ చేసుకోవాలండి. నేనైతే టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానండి. ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే కలుపుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు. అది వేగడానికి కాస్త టైం పడుతుంది. మనం ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నప్పుడు ట్వంటీ టు థర్టీ మినిట్స్ వరకు టైం పడుతుందండి. నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకే తీసుకున్నాను కాబట్టి నాకు టెన్ మినిట్స్లో అయిపోయింది ఇది ఫిష్ ఎగ్స్ అనేది. ఇప్పుడు దీనిని ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీనిని కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు చూసారా ఫైవ్ మినిట్స్ తర్వాత ఎలా అయిందో. ఇలా అయ్యాక ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఇక్కడ వన్ టీ స్పూన్ వరకు నేను ఉప్పు వేశాను. ఇప్పుడు ఇందులోనే రెండు టీ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. కారం కొంచెం కొద్దిగా ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవచ్చు. ఇలా వేసి ఒక మరొక ఐదు నిమిషాల పాటు దీనిని కలుపుతూ ఉండాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇందులో ఒమేగా త్రీ ఫై ఫ్యాటీ యాసిడ్స్ కూడా ఉంటాయి. చాలా మంచిది తింటే. నాన్ వెజ్ లవర్స్కి అయితే చాలా ఇష్టంగా తింటారు అందరూ కూడా. ఫైనల్గా ఇందులో కొద్దిగా గరం మసాలా హాఫ్ టీ స్పూన్ వరకు వేశాను. అంతే అండి, ఫిష్ ఎగ్స్ అనేది తయారైపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thanks for watching.